కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కావస్తా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టడం జరిగింది. మెగా డిఎస్సి హామీని అమలు చేయడానికి వాళ్లకు తొమ్మిది నెలల కాలం పట్టింది. ఇదే రోజుకి పదకొండు నెలల కిందట పదహారు వేల మూడు వందల నలభై ఏడు మెగా డిఎస్సి పోస్టులు ఉన్నాయని చెప్పారు. ఈరోజు నిన్నటి రోజున పదహారు వేల మూడు వందల నలభై ఏడు నోటిఫికేషన్లు విడుదల చేయడం జరిగింది. ఈ తొమ్మిది నెలల కాలంలో ఎంతమంది రిటైర్డ్ అయ్యి ఉంటారు? మీకు ఆరు లక్షల మంది ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్నప్పటికీ కేవలం పదహారు వందల పదహారు వేల మెగా డిఎస్సి నోటిఫికేషన్లు విడుదల చేసి ఏ విధంగా నిరుద్యోగులను వంచన చేస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం అని మనకు స్పష్టంగా కూడా అర్థమవుతూ ఉంది. అదేవిధంగా సాధ్యం కాని హామీలను ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చి మధ్య మధ్యతరగతి ప్రజలను మోసం చేస్తూ, విద్యార్థులకు అన్యాయం చేస్తూ, నిరుద్యోగులను వంచన చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం సాగుతూ ఉంది. కేవలం వాళ్ళు హామీలు నెరవేర్ నెరవేర్చకపోగా ఒక్కొక్క హామీ అడిగినప్పటికీ డ్రామాలు ఆడుతూ ఉన్నారు. ఏ విధంగా శ్రీదేవి డ్రామా కంపెనీ అనేది ఏ విధంగా ఉందో మన రాష్ట్రంలో కూటమి డ్రామా కంపెనీ అనేది ఉంది. మోడీ గారు ప్రొడ్యూసరు, చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో పవన్ కళ్యాణ్ గారు యాక్టర్గా ఈ కూటమి ప్రభుత్వం డ్రామాలు వేస్తూ ఉంది. పేరు మార్చేసుకోండి, కూటమి మార్చేసేసి విష విషకూటమి అని పేరు పెట్టుకుంటే కూడా బాగుంటుందని కూడా ఈ కూటమి నాయకులకు తెలియజేస్తూ ఉన్నాను. ఇదా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేస్తూ ఉంది. ఎంతో మంచి ఉద్దేశంతో నిరుద్యోగులందరూ కూడా మీకు మీ బర్త్డేకి మిమ్మల్ని ముఖ్యమంత్రిగా గిఫ్ట్ ఇస్తే మీరు కేవలం పదహారు వేల నోటిఫికేషన్లు ఇచ్చి ఏ విధంగా నిరుద్యోగులను మోసం చేస్తూ ఉన్నారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకో సందర్భ ఇదే సందర్భంగా ఇంకో విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. కనీసం ఈరోజు నిన్న నీ బర్త్డేకి మెగా డిఎస్సి నోటిఫికేషన్లు వదిలావు, కనీసం నీ కొడుకు మ్యారేజ్ డేకైనా తల్లికి వందనం వదలాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.